సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. ఈరోజు మనం దానిమ్మ తోటకు వచ్చున్నాం. ఈ దానిమ్మ తోట వేస్తుంది ఎవరో తెలుసా? ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో వివిధ స్థాయిల్లో జాబ్ చేస్తూ ఎంఆర్ఓగా లాస్ట్ రిటైర్డ్ అయ్యి అనంతరం ఈ వ్యవసాయంలోకి దిగారు. అసలు ఏంటి వ్యవసాయం చేయాలని ఎలా థాట్ వచ్చింది మనం తెలుసుకుందాం. దాంట్లో వివిధ స్థాయిల్లో ఉద్యోగాలు చేస్తూ ఎంఆర్ఓగా చేసి రిటైర్డ్ అయిన అనంతరం అసలు రిటైర్మెంట్ అంటేనే రెస్ట్ తీసుకోమని, మీరు రెస్ట్ తీసుకోకుండా వ్యవసాయంలోకి ఎందుకు వచ్చారు అని?
ఏం లేదండి, మాది మామూలుగా మా నాన్నగారు మాది వ్యవసాయ కూలి. నేను కష్టపడి చదువుకొని ఒక మెట్టుగా ఎక్కి మామూలుగా విఆర్ఓ నుంచి ఎంఆర్ఓగా ఆ యొక్క కష్టం వల్ల కష్ట కష్టం దాని వల్ల మా యొక్క తల్లిదండ్రుల స్ఫూర్తితో ఏదైనా కానీ మనం పండించిన పంట మనం తిందామనే ఉద్దేశంతోనే ఈ కల్తీ తిండులు అన్నీ కాకుండా, కల్తీ ఎరువులు కాకుండా మనం పండించిన పంట తిందామనే ఉద్దేశం మీదనే నేను రెస్ట్ తీసుకోకుండా నేను పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రిటైర్ రిటైర్ అయ్యా. రిటైర్ అయిన ఉండగానే నాలుగు ఎకరాలు తోట చేసుకొని అప్పటి నుంచి ఇంట్రెస్ట్తో వ్యవసాయం అంటే నా మొక్కు ఉండబట్టి నేను వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తున్నాను.
వ్యవసాయంలో మీరు ముఖ్యంగా దానిమ్మ తోటనే వేయాలని ఎందుకు అనుకున్నారు?
దానిమ్మ తోట అంటే మనం బోరేసాము, బోరేస్తే ఒక ఇంచు నీళ్ళు పడ్డాయి. ఒక ఇంచు నీళ్ళు పడిన తర్వాత ఏది మనకు ఆ ఇంచు నీళ్ళకు సరిపోద్ది అనే ఉద్దేశం మీద నేను మామూలుగా వ్యవసాయ అధికారులను అగ్రికల్చర్ అందరూ కనుక్కుంటే ఒక ఇంచు దాన్ని దానిమ్మ సరిపోద్ది సార్, దానిమ్మ వేసుకోమని చెప్పారు. ఆ దానిమ్మ వేసుకున్న తర్వాత దానిమ్మ వేయాలంటే ఒక ఇంచు నీళ్ళు దానిమ్మ సరిపోవు. అందుకని గుంత పారంపాడు గుంత తీసుకొని ఆ గుంతలో ఈ ఒక ఇంచు నీళ్ళు ఎప్పుడు డంపు చేసుకుంటా ఆ నుంచి దీని దానిమ్మకు నీళ్ళు ఇచ్చుకుంటున్నాం. అందువల్ల నీళ్ళు ఒక ఇంచు పడ్డాయి కాబట్టి దానిమ్మ తోట ఎన్నుకున్నాం.
వెజిటేబుల్స్ కొంతకాలం సాగు చేశారని కూడా తెలుస్తుంది.
అవును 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 అవును
ఏమేమి వేశారు వెజిటేబుల్స్, మీరు ఎలా ఉంది?
మేము మామూలుగా వెజిటబుల్స్ అంటే మా ఇంట్లో కావాల్సిన కూరగాయలు, ఆకుకూర ఆకుకూర కానీ ఆకుకూరగాయలు, మామూలుగా టమోటాలు, మామూలు చిక్కుళ్ళు, అన్ని అన్ని రకాల కూరగాయలు పండించుకొని ముప్పై సెంట్లలో పండించేసుకొని మా సొంతంగా ఆర్గానిక్ ద్వారానే ఆర్గానిక్ ద్వారానే ఆర్గానిక్ ద్వారా మేము వాడుతున్నాము. ఇక్కడ కూడా ఒంగోలు వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ నుంచి కూరగాయలు తీసుకెళ్ళారు. ఆర్గానిక్ ప్రకృతి అంటే జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, మామూలుగా ఆవు సంబంధించిన అన్ని వాడి దానివల్లనే మేము రసాయనం లేకుండా ప్రకృతి ద్వారా మేము సాగు చేసుకుని తింటున్నాం. అది మన ఆరోగ్యం కోసం.
ఆరోగ్యం కోసం మీరు మీ చేతులతో మీరే పండించుకొని
అదే పండించుకొని పండించుకొని తిందామనే అది కాన్సెప్ట్ మీద నేను పండించుకొని మేము తింటుండాము. ఇబ్బంది లేకుండా అదొక అలవాటు మన చేత, మన ఎయిమ్, నా ఎయిమ్ మన మంది పండించుకొని మన తిన్నా మన తృప్తిగా ఉంది. దానిమ్మకాయలు కానీ, పుచ్చ వేసాను, పుచ్చ కానీ, జొన్న కానీ, వేరుశనగ కానీ అన్ని పంటలు వేసుకొని దీన్ని దిగుబడి తీసుకున్నాను. అందరి అందరి నాకు తెలియకపోయినా కానీ మామూలుగా అందరి సహాయ సహకారం తీసుకొని నేను పంట మీద మొక్కు పెడితే అన్ని బాగానే వీళ్ళకి తీసుకున్నా.
ఇప్పుడు దానిమ్మ తోట మీరు ఏ ఏ ఊర్లకి ఎగుమతి చేస్తుంటారు? ఇప్పుడు దాకా ఏ ఊర్లు ఎగుమతి చేస్తున్నారు?
దానిమ్మ తోట మామూలుగా కాయలు బాగా సైజుని బట్టి మామూలుగా బెంగళూరు వాళ్ళు, మద్రాస్ వాళ్ళు, పోతే విజయవాడ వాళ్ళు మామూలుగా వచ్చి కొనుగోలు చేస్తుంటారు. వాళ్ళు వచ్చి తోటలోకి వచ్చి కొనుగోలు చేస్తుంటారు. అందులో మనం ఇక్కడ పండిన పంట మంచి దిగుబడిగా కాయ సైజు కానీ రంగు కానీ మనకు ఈ నేలలో మంచి బాగా వస్తుంది. అందువల్ల బెంగళూరులో వచ్చి తీసుకెళ్తుంటారు.
ఎలా ఉందండి రేట్ ఎలా ఉంది మార్కెట్లో?
రేట్ అంటే మామూలుగా పంట అక్కడ మనకు గుజరాత్ కానీ మహారాష్ట్ర కాయలు కానీ రాకపోతే మన మన స్టేట్ రేటు బాగానే ఉంటుంది. అవి కానీ దిగుబడి సీజన్లో దిగుబడి కానీ వస్తే కొంచెం రేటు తగ్గుద్ది. మామూలుగా మేము నూట ఇరవై రూపాయలు అమ్మాము, ఒక్కోసారి కూడా తొంభై రూపాయలకి అమ్మాము. ఇంకా మా కాయలు దిగుబడి డిమాండ్ బట్టి ఉంటుందండి. ఎక్కువగా కానీ కాయలు కానీ వస్తేనేమో తక్కువ అవుద్ది, మా కాయలు లేకపోతేనే ఎక్కువ రేటు ఎక్కువ వస్తుంది. ఎట్లా ఏదన్నా కానీ మనకు తొంభై రూపాయలు తగ్గదు క్వింటల్ వచ్చి.
మీరు ఈ ఈ మొక్కలు ఏ ఊర్లో మీరు తెచ్చారు? నాలుగు సంవత్సరాల క్రితం నాటారు కదా, ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఆరు సంవత్సరాలు.
ఏ ఊర్లో కొన్నారు? ఎంత పడుతుంది మొక్క? ఎన్ని మొక్కలు వేశారు?
మహారాష్ట్ర నుంచి మహారాష్ట్ర నుంచి తీపిస్తామండి. జైన్ జైన్ కంపెనీది. మొక్క వచ్చి ముప్పై ఏడు రూపాయలు. మామూలుగా ఇది అందరూ ఏమంటే దీన్ని పన్నెండు పద్నాలుగు పన్నెండు పద్నాలుగు సైజు పెడతారు. మనం ఏంటి పెట్టామంటే దూరంగా ఇటేమో పద్నాలుగు, ఇటేమో పది, గాలి వెలుతురు ఆడేటట్టుగా పెట్టాము. మాకు కాపు కాపు కూడా బాగా వస్తుంది. విశాలంగా ఉండబట్టి గాలి వెలుతురు కూడా బాగా ఆడుతుంది. అట్లా
ఈ ఇప్పుడు మీ ఈ ఫ్లవర్ వచ్చిన ఇప్పుడు పూత వస్తుంది కదా అక్కడ, ఈ పూతకి కొన్ని పక్షులు డ్యామేజ్ చేసే అవకాశాలు ఉన్నాయి కదా, దానికి మీరు ఎలా చేస్తున్నారు?
పూత పూతకు డ్యామేజ్ అయ్యి కానీ కాయకు డ్యామేజ్ చేస్తాయి. పైన నెట్ వేసేస్తాము. నెట్ వేసే నెట్ వేసిన తర్వాత నెట్ దోమలు ఏమి ఉండవు, గాలి మామూలుగా ఉంటుంది కాబట్టి వీటి మటుకు మందులు కొడతాము పూతలకు.
ఎందుకు ఏర్పాటు చేశారు?
మనకు మన బోర్ వేస్తున్నాగానే ఒక ఇంచు నీళ్ళు పడ్డాయ్యా బోర్లో. ఒక ఇంచు నీళ్ళు పడిన తర్వాత మన ఇంచుతో మనం ఏం చేయలేము. అందువల్ల ఇంకుడు గుంత తీసి పది అడుగులు లోతు, అరవై అరవై అడుగుల ఇటు చూసినా కానీ ఆ గుంత తీసి దాని మీద పట్టే దానికి కింద పట్టేసేసుకొని దానిలో స్టాక్ చేసుకున్నాము. ఆ నీళ్ళంతా వచ్చిన నీళ్ళంతా స్టాక్ చేసుకొని మనకు అవసరమైనప్పుడు డ్రిప్ ద్వారా మనం దానిమ్మ చెట్లకు వాటర్ ఇచ్చుకుంటాము. లేకుంటే ఒక ఇంచు ఒక ఇంచు అయితే కష్టమైన ఉద్దేశం మీద మనం ఇంకుడు గుంత ఏర్పాటు చేసుకున్నాను నేను నీళ్ళు స్టాక్ చేసుకోవడానికి.
ఈ ఈ నాలుగు ఎకరాల్లో మీరు ఎన్నిసార్లు రోజుకి నీళ్లు పడుతుంటారు?
నాలుగు అనేది వాతావరణాన్ని బట్టి ఇస్తుంటామయ్యా. ఎండ బాగుంటేనేమో ఎక్కువ ఇస్తాము, వర్షం పడితేనేమో అసలు ఇవ్వము. ఏమన్నా రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి ఇస్తుంటాం వాటర్ మటు. దానిమ్మ ఈ ఈ నాలుగు ఎకరాలకు ఒక ఇంచు నీళ్ళు సరిపోతుంది.
ఇది ఇంకుడు కొంత ఉంచుకోబట్టి సరిపోతుంది. ఇంకుడు ద్వారా మనకు ఉపయోగపడుతుంది.
ఎన్ని మొక్కలు ఉన్నాయి సార్ సుమారు?
ఈ నా ఈ మనము దానిమ్మ మొక్కలు పదకొండు వందల అరవై ఒక మొక్కలు ఉందయ్యా. మనము పది ఇంటూ పద్నాలుగు ఎడల్పున స్పేస్ ద్వారా వేసాము. ఈ నాలుగు ఎకరాల్లో మనకు పదకొండు వందల అరవై ఒక మొక్క ఉంది నాటాము.
తోట వేసి మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీకు దిగుబడి ఎలా ఉంది?
ఇప్పుడు దానిమ్మ తోట వేసి ఆరు సంవత్సరాలు వేసి ఆరు సంవత్సరాలు అయినాయా. ఆరు సంవత్సరాలతో రెండు సంవత్సరాల తర్వాత పంటకు వస్తుంది. ఫస్ట్ సంవత్సరం మేము పంట దిగుబడి తీసుకున్నాము, దానికి ఖర్చులకు దానికి సరిపోయింది. రెండో సంవత్సరం ఒక ఐదు లక్షలు మనకు మిగిలింది. మూడో సంవత్సరం పది లక్షలు మిగిలింది. పోయిన సంవత్సరం వాతావరణం అనుకూలించలేక ఎనిమిది లక్షలు లాస్ వచ్చింది. వాతావరణం లేక ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఈ సంవత్సరం పడితే ఈ సంవత్సరం ఇప్పుడు కాపు మీద ఉంది పంట. అందువల్ల ఏదైనా మనకు ప్రకృతి సహకరించాల. దానిమ్మ తోట ప్రకృతి సహకరిస్తేనే, వాతావరణం సహకరిస్తేనే దానిమ్మ తోట మనం పండించగలం వాతావరణం.